Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ అండి. Tirunageswaram రాహు సంబంధించిన ఆలయం అండి. తెలుసు కదండి, మా నవగ్రహ సిరీస్లో ఇది మూడో వీడియో అండి. ఇక్కడ స్వామి అండి రాహువు రాహు అండి చాలా పవర్ఫుల్ అండి. ఎంత పవర్ఫుల్ అంటేనండి, జీవితంలో మనం ఏదైతే ఎక్కువగా పెయిన్ అను అనుభవిస్తామో ఆ బాధ పెడతాడండి. ఎక్కువ పెయిన్ ఎట్లా ఎట్లా తెలుసా అండి, అది మనొక్కడితో ఉండదు, మన పేరెంట్స్తో ఉంటుంది, చుట్టుపక్కల వాళ్ళతో ఉంటుంది, మన ఇష్టమైన వాళ్ళతో ఉంటుంది, ఇంట్లో ఉంటుంది. ఎక్కువ శాతం అండి కళత్ర దోషం. ఇక్కడ చెప్తా రాహు రాహు ఆలయం అండి. ఇక్కడ బ్రహ్మతీర్థం కూడా ఉంది. అట్లాగే అంటే ఆలయం చాలా చాలా పెద్దదండి. ఎంత పెద్దదంటే అసలు లోపల ఆలయం ఉంటుందండి, రెండు కళ్ళు సరిపోవండి, అంత అద్భుతమైందనమాట. నాకు తెలిస్తే గంట గంటన్నర ఇక్కడే ఉండిపోవచ్చు ఆలయంలో. చక్కగా అక్కడ పూజలు ఉంటాయి. అట్లాగే దీపాలు, ఈ కళస దోషానికైతే కనుక ఎన్ని దీపాలు వెలిగించాలి, లేకపోతే నాగదోషం ఉంటే, కాలసర్ప దోషం ఉంటే, ఇట్లా ఎన్నో ఉంటాయి. ఇవన్నిటికీ కూడా అక్కడ బోర్డు ఉంటుందండి, ఇన్ని దీపాలు వెలిగించండి అని చెప్పి. మీరేం చెప్తున్నారంటే, నేనైతే ఏంటంటే నేను ఒకటే చెప్తున్నానంటే, పురాణాల ప్రకారం ఈ ప్రకారం ఈ యొక్క ఆలయం లోపల అడుగుపెట్టినంత మాత్రానే మీకున్న దోషాలు పోతాయండి. మీ దగ్గర ఉంటే ఓకే, అయ్యో మన దగ్గర డబ్బులు లేవే, పైసలు లేవే, మనం అన్ని దీపాలు వెలిగించలేమని బాధపడద్దండి. నేను మీకు అద్భుతమైన గాథ కూడా ఉంది, పురాణాలు ఉన్నదే నేను చెప్తున్నాను. మీకు శక్తి లేకపోతే మీరు చేయాల్సిన పని లేదండి. ఇక్కడ స్వామి నాగేంద్ర నాగనాథ స్వామిలో ఉంటాడండి. అమ్మవారు వచ్చేటప్పటికల్లా గిరి కుంజమిని అండి, గురి కింజమిని. నాకు తమిళ సరిగా రాదు, అందుకని నేను పైన టైప్ చేసి పెడుతున్నాను. ఇక్కడ అలా ఉంటారు. అట్లాగే ఏంటంటే ఈ ఆలయంలో అండి రాహుకు సంబంధించిన ఈ ఒక పాలాభిషేకం చేస్తారండి. పాలు తెల్లగా ఉంటాయి కదా, కానీ ఇక్కడ అభిషేకం చేస్తే అవి నీలంగా మారుతాయి. అట్లాగే ఏంటంటే ఇక్కడ ఈ ఆలయం మొత్తం ఆలయం మొత్తం మీరు చూసిన తర్వాత పక్కనే అమ్మవారి ఆలయం ఉంటుందండి. చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా పెద్ద ఆలయం అండి, చాలా చాలా పెద్ద ఆలయం. అట్లాంటి ఆలయంలోకి మీరు ఇట్లాగా చెప్పా కదా కళత్ర దోషం. కళత్ర దోషం అంటే పెళ్ళి కాకపోవడం. ఏమండి, ఒక్కొక్కళ్ళకి ముప్పై ఏళ్ళు వచ్చినా, ముప్పై ఐదు ఏళ్ళు వచ్చినా, నలభై ఏళ్ళు వచ్చినా పెళ్ళి కాదండి, మహాబాధ అనుకుంటారు. కానీ సింగిల్గా ఉండటం అంత ఉత్తమం లేదు. మహాప్రభు మీరు నన్ను ఇదేం చేయబాకండి, నేను ఉన్నది చెప్తున్నాను. వామ్మో పెళ్ళి మాత్రం వద్దురా బాబోయ్ అని చాలామంది అంటారు. కానీ పెళ్ళి అనేది ఒక అద్భుతం. ఆ వివాహ బంధం, ఆ భార్యాభర్తల అన్యోన్యత లేకపోతే తెలుసుద్ది. కూర వండుకోవడం ఎంత కష్టమో, కాఫీ చేసుకోవడం ఎంత కష్టమో, బయట తెచ్చుకుందామని మనం ఎంతో అనుకుంటాం. భార్య పుట్టింటికి వెళ్తే నాలుగు రోజులు తింటా బయట తింటే బాగానే ఉంటుంది. ఐదో రోజు నుంచి ఎక్కడున్నావు, ఎప్పుడు వస్తావు, ఎక్కడున్నావు, ఎప్పుడు వస్తావు. అసలు విషయం ఏంటంటే తినలేకపోవటం, బయట తిని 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 ఏం చేయాలో అర్థం కాకపోవటం. సో ఎట్లా అంటే భార్యాభర్తలకు సంబంధించింది కొద్దిగా సరదాగా చెప్తే బాగుంటుందని చెప్తాను, అంతే తప్ప ఇదేం కాదండి. ఇలా పెళ్లి కాకపోవటం చాలా బాధండి. అసలు ప్రత్యేకించి మానవ నైజం ఏంటంటే ఏదైతే మన దగ్గర మైనస్ ఉంటుందో దాన్నే చాలా తెలివిగా చాలా ప్రేమగా అడుగుతారు. ఏంటి ఇంకా కుదరలేదా, ఏం చెప్పాలో అర్థం కాదు, కడుపు బగబగలాడిపోతుంటుంది, అక్కడ అవ్వదు. అట్లాంటి ఏమన్నా ఉంటే వివాహం అవుతుంది. ఏమండి, ఇవాళ రోజుల్లో ముప్పై ఏళ్ళకి కానీ పెళ్లి చేసుకోవట్లేదు, అది వేరే విషయం. అట్లాగే కాలసర్ప దోషం కావచ్చు, అట్లాగే ఎన్ని అనేక రకాల సంబంధించిన దోషాలు కూడా కావచ్చు. దాని దీనికి సంబంధించిన పురాణ గాథ కూడా మీకు చెప్తాను. ఏమంటే ఈ రాహు ఆలయం అండి, భృగు మహర్షి తపస్సు చేసిన ప్రదేశం, ఆదిశేషుడు తపస్సు చేసిన ప్రదేశం అండి. ఏమంటే ఆదిశేషుడు తపస్సు చేసిన ప్రదేశం ఏంటంటే ఒకప్పుడు ఇదంతా సంపంగి వనం అండి. అంటే ఇప్పటికీ కూడా మీరు అక్కడ ఫ్లేవర్ అనేది అనేక చోట్ల కనపడుతూ ఉంటుందండి, సంపంగి వనం, అందుకనే ఆ పేరు వచ్చిందనమాట. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ స్థలమహత్యం గురించి చెప్తాను. ఏమండి, అసలు రాహువు పడితే ఎంత బాధ ఉంటుందో అది చంద్రుడికి మాత్రమే తెలుసు. రాహుకేతువులు అంత పెయిన్ రాహు ఇస్తాడు. ఆ పెయిన్ పోవాలి అంటే చెప్పాను కదా రకరకాలు కాలసర్ప దోషం ఉండొచ్చు, అది మనకు తెలియని కూడా తెలియదు. కాలసర్ప దోషం అంటే అది ఇంకా పెద్ద చరిత్ర, అది నేను జాతకాల వైపు వెళ్ళట్లా. సర్ప సర్పదోషాలు ఇట్లా ఎన్నో ఉంటాయండి. అవన్నీ కూడా మీరు దేవస్థానం వెళ్ళినప్పుడు నేను పైన ఫోటో పెడతా చూడండి, ప్రతి దానికనమాట ఈ దోషం ఉంటే నీ దీపాలు, ఈ దోషం ఉంటే నీ దీపాలు, ఈ దోషం ఉంటే నీ దీపాలు, కళత్ర దోషం ఉంటే నూట ఎనిమిది దీపాలు అని ఉందండి. నూట ఎనిమిది దీపాలు అంటే చూడండి, మీరు దాని గురించి నేను చెప్పేది ఏం లేదు. పూజల గురించి అయితే మాత్రం నేను పయనిస్తున్నాను, మీరు దాన్ని బట్టి మీరు చూడండి. నేనైతే మాత్రం ప్రతిసారి నేను చెప్తున్నాను, మంది అక్కడ పుష్కరిణిలో నీళ్లు చల్లుకొని, ఇక్కడ బ్రహ్మతీర్థం ఉంది, పుష్కరిణిలో నీళ్లు చల్లుకొని లోపలికి వెళ్ళేసి స్వామివారిని దర్శించుకొని, పాలాభిషేకం అంటే పెద్ద ప్రైస్ ఏం కాదు, పాలాభిషేకం చేయించుకొని వచ్చినా కూడా పోతుంది. లేదు మేము చేయించుకుంటాము, మాకు శక్తి ఉంటే చేయించు, శక్తి లేకపోతే దండం పెట్టి వదిలేసేయండి. ఆ తర్వాత స్థలమహత్యం చెప్తానండి. రాహుకేతువులు పడితే ఎలా ఉంటుందన్న విషయాన్ని మీకు స్థలమహత్యంలో తెలుసుద్దండి. ఇప్పుడు దేవదానవులు యుద్ధం, దేవదానవులు సముద్రమథనం చేశారు తెలుసు కదా, అమృతం కోసం. ఈ అమృతం కోసం చేసినప్పుడు ఫస్టు రకరకాల అప్సరసలు వచ్చారు. ఆ తర్వాత లక్ష్మీదేవి వచ్చింది. లక్ష్మీదేవి వచ్చినప్పుడు ఏం చేశారంటే కనుక లక్ష్మీదేవిని అడిగారండి. అడిగినప్పుడు ఎవరిని చేసుకుంటామని అడిగితే, నేను ఇక్కడ చెప్తున్నానండి, పెళ్లి వివాహం గురించి వచ్చింది కాబట్టి చెప్తున్నానండి. స్త్రీ ఎప్పుడు కూడా ఇక్కడ వివాహానికి సంబంధించింది కాబట్టి చెప్తానండి. అక్కడ కుబేరుడు ఉన్నాడు, ఒక అద్భుతమైన గంధర్వులు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. కానీ అక్కడ లక్ష్మీదేవి ఏం చేసిందంటేనండి, శ్రీ మహావిష్ణువునే చేసుకుంది. మీరు చాలామంది అనుకుంటారనమాట డబ్బు లేకపోవటమో లేకపోతే ఇంకోటి ఇంకోటో ఇంకోటి అని కాదండి. అడిగితే ఆ శ్రీ లక్ష్మీదేవి ఏం చెప్పిందంటే కనుక, ఇంతటి ధైర్యవంతుడు ఎవరూ లేరు, కాబట్టి కేవలం శ్రీ మహావిష్ణువుని ఆ ధైర్యాన్ని చూసే నేను చేసుకున్నానని చెప్పింది. మీరు అనుకుంటారు చాలాసార్లు ప్రతి స్త్రీ అండి తనకు వచ్చే భర్తలో ఫస్ట్ ధైర్యాన్ని చూస్తుంది. మీ దగ్గర ఎన్ని ఉన్నా ఏమున్నా ఏమీ లేకపోయినా మీ దగ్గర ఉండొచ్చు, ఎన్నైనా ఉండొచ్చు, ఎన్నైనా లేకపోవచ్చు, ఎన్నైనా ఉండొచ్చు. కానీ అవన్నిటికంటే ఫస్ట్ వీడు ధైర్యవంతుడా కాదా అని చూస్తాను. మెయిన్ క్వాలిఫికేషన్. మీరు అనుకుంటారు డబ్బు ఆస్తి ఆ అమ్మాయిలు అడుగుతారని చెప్పి, ఫస్ట్ క్వాలిఫికేషన్ ఇది ఉండాలి. ఇది ఉన్న తర్వాతే ఏదైనా సరే. ఆ విషయం పక్కన పెడితే ఆ తర్వాత విషం వచ్చింది. ఆ తర్వాత ఎట్టకేలకు ఏదో రకంగా అమృతం ఏదో వచ్చేసింది. ఈ అమృతం వచ్చేసిన తర్వాత ఏమైందంటే కనుక ఒక ఏమంటే పంట పొలాలకు వెళ్ళాల్సిన నీళ్లు కలుపు మొక్కలకి వెళ్తే ఏమవుద్దండి? ఏమవుద్ది? ఇక్కడ వంట వరి పంట పండదు, ఆహారం ఉండదు, జీవంతా కూడా సమస్త సృష్టి కూడా లేకుండా పోద్ది. కలుపు మొక్కలు పెరిగితే దేనికి పనికిరావు. అట్లాగే ఈ అమృతం అనేదాన్ని రాక్షసుడికి వెళ్ళకూడదు, వెళితే అనేక రకాల అరాచకాలు చేస్తారు. రాక్షసుడు అంటే అర్థం ఏంటంటే అదొక ఇది కాదండి, దేవతలు అంటే అదే మంచి చేసేవాళ్ళు, ఆనందం ఇచ్చేవాళ్ళు, సంతోషం ఇచ్చేవాళ్ళు. అందుకనే దేవతరా ఆయన మా దేవుడురా అంటారు. వీడు రాక్షసుడురా, రాక్షసుడు అంటే కారణాలు ఉండవండి, కారణాలు లేకుండా కొడుతుంటారు. కారణాలు లేకుండా ఉండి చేసేది రాక్షస కృత్యం. ఏ కారణం ఉండదు. మన మానం మనం ఉంటాం, ఏదో ఒకటి వస్తుంది, ఏదో ఒకటి వస్తుంది, గిన్నెలు కూడా బయలుపోతుంటాయి. ఏం చేస్తాం, చేయగలిగింది ఏం లేదు. అట్లా ఏంటంటే అలాంటి వాడికి పోకుండా ఉండటం కోసం ఏంటంటే కనుక శ్రీ మహావిష్ణువు ఏం చేస్తారంటే కనుక దేవతలకు మాత్రమే పంచాలని చెప్పి ఒక అందమైన మోహిని అవతారం ఎత్తి ఆ యొక్క అమృతాన్ని దేవతలకు మాత్రమే ఇస్తూ చక్కగా నృత్యం చేస్తూ పాట పాడుతూ ఏదో చేస్తారు ఆ సందర్భం. ఆ చేసినప్పుడు ఏం చేశారంటే అండి, ఈ రాహువు కేతువుకి అర్థమైపోద్ది, అరే శ్రీ మహావిష్ణువు కేవలం దేవతలకు మాత్రం అమృతాన్ని పంచుతున్నారు అని చెప్పి ఏం చేస్తారు అంటే కనుక వీళ్ళిద్దరూ కూడా దేవతల అవతారం ఎత్తి, అంటే రూపం అన్నమాట. వీళ్ళేమో ఈ బట్టలు ఇలా వేసుకొని కూరలు గీరలు ఇట్లా ఉంటారు కదా నిర్లక్ష్యంగా. అదే దేవతలు అయితే శుభ్రంగా పట్టు వస్త్రం కట్టుకొని నగలు పెట్టుకొని సాత్విక చింతనతో ఉంటారు కదా, అలా అవతారాలు అయితే అక్కడ ఉన్నారండి. శ్రీ మహావిష్ణువు తీసుకొని పో అమృతం పోసుకుంటూ వచ్చేటప్పటికి వాళ్ళు దోశలు పట్టుకున్నారు, తాగేశారు. ఈ విషయం సూర్యుడు చంద్రుడు చూశారు. ఈ విషయం సూర్యుడు చంద్రుడు చూశారు. చూసిన తర్వాత ఏం చేశారంటే శ్రీ మహావిష్ణువు చెప్పేశారు, అరే ఇలా జరిగిపోయింది అని చెప్పి. అప్పుడు శ్రీ మహావిష్ణువు సైగ చేసేటప్పటికి వెంటనే సుదర్శన చక్రంతో వాళ్ళ తలలు ఖండించాడు. అప్పటికి అమృతం వెళ్ళిపోయింది ఇక్కడికి. అందుకే మీ రాహుకేతువులు కింద వరకు కూడా సర్పాకారంలో ఉంటే పైన తల మాత్రమే ఉంటుందండి. ఆ తర్వాత ఏమైపోయిందంటే తల బతికే ఉందిగా. అప్పుడు ఏం చేశారంటే ఈ అవి ఎట్లా ఉంటుందంటే అండి, చేసిన వాడి మీద ఉండదు, సుదర్శన చక్రంతో నరికేసింది ఎవరు? శ్రీ మహావిష్ణువు. ఆయన మీద లేదు, ఆయన మీద అంతే కదా. వీళ్ళు ఏంటి, సూర్యచంద్రులే వల్ల మాకు ఇలా జరిగింది అని చెప్పి కోపము పెంచుకొని మిమ్మల్ని పడతాను చూడు, మిమ్మల్ని సాధిస్తాను చూడు, మీకు మనశ్శాంతి లేకుండా, ఏమీ లేకుండా, ఇంటికి వెళ్ళకుండా, భార్య పిల్లలు ఎవరు లేకుండా పట్టుకొని ఇరగదీసేస్తామని చెప్పేసి ప్రతిసారి కూడా గ్రహణం ఉన్నట్టుగా సూర్యచంద్రుల్ని పట్టుకొని పీడిస్తున్నారు. అంటే రాహు రాహు అంత అంత పవర్ఫుల్ అనమాట. అట్లా కూడా మన జీవితంలో కూడా ఏది మనల్ని పట్టుకొని పీడించకుండా, ఇప్పుడు ఇబ్బందులు వస్తే తట్టుకుంటామండి, పట్టుకొని పీడిస్తే ఎట్లాగా, నరకం కదా. అలాంటి పరిస్థితులన్నీ కూడా ఈ రాహుకి ఆలయంలో ప్రవేశించటం వల్ల, ఈ తిరునాగేశ్వరం నాగేంద్ర స్వామి ఆలయంలో ప్రవేశించి స్వామికి దర్శించడం ద్వారా మీకు పట్టుకున్న పీడలు అట్లాంటివన్నీ కూడా పోతాయి. చక్కగా వివాహం జరుగుద్ది. అట్లాగే దోషాలు ఏమన్నా ఉంటే పోతాయి. మంచి భార్య, అనుకూలవంతమైన భార్య అయితే వస్తుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. అట్లాగే మీకు అనుకూలవంతమైన భర్త కూడా మీకు చక్కగా వస్తాడు. వివాహం అనేది ఇద్దరికి సంబంధించిన విషయం, చక్కగా జరుగుద్దండి. వెళ్ళి దర్శనం చేసుకోండి. మళ్ళీ మరో నవగ్రహాలయంతో మిమ్మల్ని కలుస్తాను. మీ జీవీఆర్. జై హింద్. Thank you.